నాయన అలాగనగానే ఎప్పుడైతే నాయన
ఆ ఆ
ఆ
వచ్చిన పెళ్లి పెద్దలందరినీ చూశాడు భగవంతుడు.
అవును.
చెయ్యా చెయ్యా పట్టుకున్న పిల్లలు దిగిపోయాడటండి.
ఆ అవును.
దిగిపోగానే మేనమామ గారు చూశారు, నా అల్లుడైన వేడుకొండల స్వామి కట్నం అంటే ఇవ్వలేకపోయాను, వచ్చిన పెళ్లి పెద్దలకు భోజనాలు అట్టా పోతే నా కొంపలు ఎవలేస్తారు, ఉప్పుల్లా క్యాటరింగ్లు ఉన్నాయటమ్మా ఫోన్ చేస్తే తెచ్చిచ్చేస్తున్నారు.
ఆ ఆ అవును.
అవునండి.
నాయన ఎక్కడా గాలిపోయటం లేదటండి,
ఆ
ఆ
అవునండి.
ఎక్కడా పొగరాటం లేదు.
ఆ
మేనమామగారు భద్రాచలాశ్రమానికి వెళ్ళి ఏమండి మా ప్రేము భద్రారసల వారు, నేను ఆడాపాల పెళ్ళి అందముగా చేసి
ఆ అవును. ఏమంటే మా ప్రభు భక్తారసవారు ఆడబాల పెళ్ళి అందముగా చేసు.
ఇప్పుడు నా దగ్గర డబ్బేమీ లేదు, మీ దగ్గర ఉన్నటువంటి కామధేను నాకు ఇచ్చారనుకో
ఆ ఆ
భోజనాలు పెట్టుకుంటామన్నారు.
వచ్చిన పెళ్లి పెద్దలు భోజనాలు పెడతానన్నారు.
అవునండి.
ఏమయ్యా చక్రవర్తి, ఇటువంటి పుణ్యకార్యాల గురించి ఈ కామధేను పుట్టబడ్డాది, అలాగని తీసుకెళ్ళమన్నారటండి.
ఆ అవును. ఆ అవును.
గోమాతకు ఉపవాసం పెట్టాడు. బంగారపు కణతాడు మెల్లేసి గోమాతను తీసుకొస్తా
ఆహా.
ఆ
ఏడు లారీలటండి.
ఎండస్తులు తెచ్చారు.
నాయన మూడు పాట్ల కింద కూర్చోబెట్టారు.
ఆ అవును.
ఈదులు తీసి ఇత్తలేశారు.
ఆ
ఒక్కొక్క పాటు డెబ్బై రెండు కోట్లటండి.
అవును.
మునేశ్వర్లందరూ ఒక పాటు, దేవాన దేవతలందరూ ఒక పాటు, మనలాంటి భక్తులు నరులందరూ ఒక పాటు అటండి.
ఆ ఆ అవునండి.
అమ్మ కామధేనువు నేరమ్మ అదమ్మ.
ఆ పాపమీదమ్మ.
అలాగని కామధేనుకు ధూపదీప నైవేద్యాలు ఇచ్చి ఆకాకు మయ్యాన్ని ఆవిల్లుతుందా పంచాపరవన్నాల ఒలుగుతున్నాయి.
ఆ అవును. ఆకాకోమయ్యాన్ని ఆవిల్లుతుందో పంచపరవన్నాలు వెలుగుతున్నాయో.
మాకు ఇడ్లీ వేయండి, గారెలు వేయండి, పులారేయండి అని అనక్కలొద్దమ్మా.
ఆ
ఆత్మలు అనుకుంటే ఆకులో అనమైన తయారవుతుంది.
అవును.
అవునండి.
కామధేనువు భోజనాలు కడుపు నిండా భోజనం చేస్తారు.
ఆ
ఎవరి వాహనం ఎక్కవారు, ఎవరింటికి వారు.
తొలగిల్లిపోయారు, తొలగిల్లిపోయారు.
నాయన మంగాదే మేనమామలటండి,
ఆ
ఆ
అవునండి.
భట్ట భవన్ రాజులు.
చెట్టుకు సవరమంతులు.
అమ్మో మంగాదే మేనమామలు అంటే టాటాగారు వాళ్ళ అబ్బాయిలు.
ఆ అవును మరి.
నాయన వంశానికల్లా ఒడిగట్టు పెడుతున్నారు.
ఆ
అవునండి.
ఎలాగండి?
పూర్వం ఒడిగట్టు ఎలాగుందా?
ఆ
నీకు నీళ్ళల్లో పండేటి నివ్వరమూచాల ఎద్ది తోకన పంట అయ్యేడి బుట్లో.
అవును. నేలల్లో పండేటి నవ్వరమోచాలు ఎత్తు తాకన పంట వయ్యేడి బొట్లు.
అంటే ఎద్దు దొక్కితే ఎంగిలైపోద్దని బల్ల కొట్టి గాదుల్లో దాసేవారు ధాన్యం.
ఆ
అవి మేనమామ గారు ఏడు పుట్లు పెట్టారు.
అవును.
అవునండి.
మంగాదేవికి పన్నెండు పుట్టూరు పత్తిత్తానాల, పన్నెండు పుట్టూరు శనగాలుడి గట్టు,
ఆ అవును. పన్నెండు బట్టలు పచ్చిస్తానారు, పన్నెండు బట్టలు శనగాలేటారు.
పన్నెండు పుట్టూరు కుంకామడి గట్టు, పన్నెండు పుట్టులు అది సాయి పసుపు.
అవును. పన్నెండు పట్టులు పసుపు ముడిగొట్టు, పన్నెండు పట్టులు
అది సాయి పసుపు.
నా మేనగోళ సంసారం దీర్ఘ సుమంగిలిగా ఉండాలి.
కుక్క పెట్టారండి.
నా మేనగోళ సంసారం పసుపు పచ్చగా ఉండాలి.
సాయి పసుపు పెట్టారు.
మంగాదేవి ఇంకా ఒడిగట్లో పెడుతున్నారు.
ఎలాగా?
పన్నెండు పుట్టాల పాత బెల్లమా, పన్నెండు వెత్తుల అదిపాటి కంద.
అవును. పన్నెండు పట్టాల పాత బెల్లము, పన్నెండు పట్టులు అధిపతి కంద.
అమ్మ ఒడిగట్లో కంద వేస్తారా పెద్దమ్మ?
చేస్తారండి.
ఎందుకు వేస్తారమ్మా?
ఏమండి, ఎందుకు చేస్తారండి?
అది ఎవరమ్మా చెప్పింది? ఓహో,
అవునండి, ఆన్లైన్లో చూశారు కదా.
చిన్నపర్ల.
అంటే పూర్వటని మాసారం కందని వేసేవారు, పెద్ద కందట.
అవునండి.
ఈసులు లెక్క మరుగులు లెక్క వేసేవారు.
ఆ,
ఎన్ని పిలకలుంటే అంత సంతానం కలుగుతుందని పిలకల కంద వేసేవారు.
అవును. ఆ,
ఇప్పుడు ఏం చేస్తారు? మొక్క తీసి పేలికని చేసేస్తున్నారు. ఒకడు ఒళ్ళో ఉంటే ఈ ఒళ్ళో ఉన్నవాడిని ఖాళీ ఉండుతున్నారు, అంగన్వాడి తీసుకుపోతున్నారు, బాలామృతం పాల ప్యాకెట్లు దగ్గర తెచ్చేస్తున్నాడు.
అక్కడ బల్లో ఉంటున్నాడండి ఉప్మా వాడు.
నాయన మంగాదేవికి పిలకల కన్నా పెట్టారటండి.
ఆ, అవునండి.
మరి బెల్లం ఎందుకు రాస్తున్నాడా?
సున్నుండలు చేసుకోవడానికండి.
అరిసెలు చేసుకో, నా మేనగోళ సంసారం తీపిగా ఉండాలి.
ఆ,
అలాగని పాత బెల్లం పెట్టారటండి.
అవునండి.
మంగాదేవికమ్మ పాతీకి బత్తాల బియ్యమడిగట్టు, పన్నెండు వేలాది అది పట్టు సీర,
ఆ, అవును. పాతికే బస్తాలు బియ్యమడగొట్టు, పన్నెండు వేలాది పట్టు సీర.
పన్నెండు వేల రూపాయలు పట్టు సీర, పన్నెండు వందల రూపాయలు పట్టు రవ్వకటండి.
ఆ, అవును.
ఆనాడు పాతికి బత్తాలు పెట్టారట బియ్యం అడిగట్టు.
అవునండి.
ఆ,
ఈనాడు ఎంత ఎత్తున్నారమ్మా? పాతిక కేజీలు ప్యాకెట్ వేస్తుంటే స్కూటీ మీద ఎదర ఆడపడి చేసుకుని రైమని వెళ్ళిపోతుంది.
ఆ, ఆ,
నాయన ఆనాడు ఒడిగట్టంతా పెట్టారటండి మంగాదేవికి.
అవును.
ఈ ఒడిగట్టంతా తీసుకుని అమ్మ ఒడిగట్టు తీసుకుని అరివేలు నామంగా అయ్యో అత్తవారిల్లాగా బయలుదేరిందమ్మా.
ఆ, ఓహో. ఒడగట్టు తీసుకుని అరవేలు మంగు అస్తావారులకు బయలుదేరిందో.
అత్తవారింటికి వెళ్ళిందటండి మంగాదేవి.
అవును.
పూర్వం ఒడిగట్టు బియ్యం యమునా వస్తుంటే తినే పదార్థాల మీద పచ్చళ్ళ మీద గట్ట మూతలు వేసుకునేవారట.
ఆ,
అవునండి.
అంటే వచ్చిన పెళ్లి కూతురు ఒడిగట్టు బియ్యం చిమ్మితే పూర్వం అన్ని మనువాలోగుళ్ళు పెంకిటిల్లుని చివరన్న దూలాన తగిలి బియ్యం సెల్లా సెదిరైపోయే పచ్చల మీద కానీ పడ్డదంటే తినకూడదు.
ఆ, అవును. ఆ, అవును.
ఇచ్చేస్తా ఆడపడుచుకి ఇచ్చే, లేదా బయట పాడపోసేయాలి.
ఆ,
ఇప్పుడు ఒడిగట్టు బియ్యం చిమ్మనాకి వెళ్తుంటే అమ్మ నువ్వు గట్టిగా చిమ్మేమంటే నేను తుడుచుకోలే, నాకు అసలు కాలు పొట్లు ఈశాన్య మూలంగా కొన్ని వేసానంటుంది.
ఆ, ఆ, అవునండి.
ఈవిడ జిమ్మనాకు ఓపిక లేదు, ఆవిడ తుడుచుకోనాకు అంతకన్నా ఓపిక లేదు.
ఆ,
ఈశాన్య మూలంగా ఆమె కొన్నేసి వచ్చేస్తుంది.
అవును.
మంగాదేవమ్మ ఒడిగట్టు తీసుకుని అత్తవారింటికి వెళ్ళిందేమో, వెండిలో గుళ్ళన్నీ వెతకా జిమ్మిందా, బంగారు పాలోగుల్లో బాబుగా జిమ్మే.
ఆ, అవును. వెండిలో గుల్లన్నీ వెలగా చెల్లిందో బంగార పాలు గుల్లో బావుగా జల్లో.
అత్తవారింటి కాడ ముక్కసరిగా మూడు రోజులు ఉండిపోయిందటండి.
అవును.
నాలుగో రోజు నాగవల్లి ఇడుసుకుని ఐదో రోజు కంకణాలు ఇప్పుకునే టైంలో నాయన మంగారే తమ్ముడు పింగళరాజటండి.
ఆ ఆ ఆ అవును.
అవునండి.
అక్కగారిని బావగారిని మనుగుడుపు తీసుకొద్దామని ఆనాడు పింగళరాజు బామ్మద్దు వచ్చాడు కాబట్టి ఈనాడు వచ్చి బామ్మద్దులు తీసుకెళ్తూ ఉంటారు.
ఆ ఆ అవును. ఆ అవునండి.
ఈ నాంచనమంతా ఆదికాలం నాడు జరిగింది కాబట్టి ఈ కలియుగంలో అమలుపరుస్తున్నారండి.
ఆ అవునండి.
పింగళరాజు వస్తున్నాడు.
ఆ ఆ అవును.
నాయన పల్లకీల దగ్గరికి వెళ్ళారు. ఎవరిది మేళమురా సర్వారైడు మేళం, మీరెంత మంది వస్తారు ఏమిటి మహామూలం.
అవును. ఎవరదే మేలమురా సర్వారైడు మేము ఎంత మంది వస్తారు ఏమిటి మామూలు.
మాది సాకల సర్వారాయుడు గారి మేళం.
ఆ
పల్లకీకి పన్నెండు మంది వస్తామండి.
ఆ ఇరవై నాలుగు మంది
పన్నెండు పన్నెండు ఆ ఎక్కడికి వెళ్ళినా ఏ నూట పదహారు తెచ్చుకుంటున్నాం. ఆ పైన మీ దయ
అవునండి.
మా ప్రాప్తి.
మా ప్రాప్తి అన్నారు.
అన్నారటండి.
ఆ
ఏవండి మా బాగా మా బావగారు ఇప్పటికీ ఇష్టంగా లేరు,
ఆ
ఆ
మీరు అందంగా తీసుకురావాలి.
ఆ ఆ అవునండి.
పూర్వం పల్లకీలు ఉన్నాయమ్మా, ఇప్పుడు చిన్న కూరలు వచ్చినాయి, అంతే తేడా అటండి.
ఆ అవును.
పల్లకీలు తీసుకుని పచ్చన మందిట్లో పల్లకీలు ఆపి చేయించారటండి.
ఆ అవును.
దిగువ తిరుపతిలోనట. అప్పటికి ఇప్పటికి పెత్తనం ఇవ్వదు బాబు.
పెద్దన్న గోవిందరాజు తండ్రి.
గోవిందరాజు దగ్గరగా వెళ్ళి ఏడు వేల బాలాకుమారుడు అంటున్నాడు.
ఆ ఏమని?
దండాలు బావయ్యా, ఓ పెద్ద బావయ్యా, నీకు పదివేలు దండాలా గోవిందరాజు.
ఓహోయ్ ఓహోయ్ దండాలు బావయ్యో ఓ పెద్ద బావయ్యో పదివేలు దండాలు ఓ పెద్ద బావా.
నా అక్కాని బావాని మీరు పంపించవలనయ్యా, అయ్యో మనుగుడు తింటారు మా బావగారు.
ఓహోయ్ ఓహోయ్ అక్కాని బావాను పంపించావరు నిల్లు మనుగడు పోతుంటారు మా బాబా గారు.
ఎవరవయ్యా నీవు?
మంగాదేవి తమ్ముని పెంగన రాజునండి.
ఓ
నాయన వయసుతో పని లేదటండి.
ఆ ఆ ఆ
ఎవరో వినయంగా మాట్లాడతారో వాళ్ళే వయసుకు పెద్దట.
ఆ
పింగళుడు మాటలకు బహుమతి ఇచ్చాడటండి. పట్టుసెల్లా ఒకటి వత్తే తీసుకెళ్ళమని ఆర్డర్లు వేశాడు.
అవును. ఆ
ఆలోచించాడు
ఆ
అవును.
గోవిందరాజు గారు, నా తమ్ముడు తెలుసుకుంటాడు.
ఆ ఆ
పింగళరాజుని కట్నం అడిగేవా అన్నయ్య అంటాడు.
ఆ అవును.
అడగలేదురా తమ్ముడు అంటాను, అతనికి ఎరిసైపోతాను.
ఆ
అడగకపోతే ఇతనికి ఎరిసైపోతాను.
ఆ
దూరానికి ఆలోచించాడని గోవిందరాజు గారు.
అవును.
అవును.
అల్లుడికి అత్తోరు కాపోరు, అత్తోరికి
అల్లుడు అల్లుడు కాదు.
అల్లుడిగా పోరు.
ఎటొచ్చినా మయంగా ఉన్న వాళ్ళు ఎరిసవుతారు.
ఆ
అలాగనే తీసుకెళ్ళమని ఆర్డర్లు వేశాడు గోవిందరాజు గారు.
అవునండి.
అక్క దగ్గరికి వచ్చి పింగళరాజు అంటున్నాడు, అక్కాలో మా యొక్క అక్క మంగక్క, నువ్వు ముస్తాబుల ఒక్క మన వెల్లుదాము.
ఏమని? అవును. అక్కలో మయక్క అక్క మంగకు ముస్తాబుల ఒక్క వెళ్ళి వద్దాము.
అమ్మగారు నాన్నగారు నిన్ను బావనే మనుగుడుకు తీసుకురమ్మన్నారు నడక్క అన్నారటండి.
ఆ అవునండి.
తమ్ముడు పింగళరాజా, మీ బావగారు లేదే నేను ఎక్కడికి రాను అనగానే నువ్వు ముస్తాబుల ఒక్క ఎక్కడున్నా బావగారు నేను పట్టుకుని తీసుకొస్తాను.
ఆ ఆ ఆ ఆ అవును.
అలాగని నిలికేడు నిలికేడు నీ కొరకు నిలికి ఎక్కడా దేవుడు జాడన్నా లేదు.
ఆ అవును. నిదిగేడు నిదిగేడు నీ కొరకు నిదిగో ఎక్కడ దేవుడు జడన్నా లేడు.
కట్నం అడగలేదు కాబట్టి వెంకన్న బాబు గారు మాయమైపోయారండి.
ఆ అవునండి.
కట్నమే కారణమైంది.
ఆ ఆ అవును.
స్వామిని నిలికి నిలికి ఇంకా నిలకలేక అక్క దగ్గరకు వచ్చి పింగళరాజు అంటున్నాడు, అక్కాలో మా యక్క అక్క మంగక్క ఎక్కడ నా బావ జాడన్నా లేదు,
ఏమని? అవును. అక్కలో మయక్క అక్క మంగకు ఎక్కడ నా బావ జడన్నా లేడు.
మచ్చ మాయ లేడక్క అన్నారటండి.
ఆ అవును.
అనగానే ఆ మంగాదేవికి ఆందోళన అయింది.
ఆ ఓయ్.
తమ్ముడు పింగళరాజు, మీ బావగారు ఇక్కడ కాపాడలేదా?
ఆ ఆ ఏమని?
మీ బావగారికి మన నాన్నగారు అన్నారు, ఆది కాలమనాడు అన్నారు ఒక మాట, పద్దెనిమిది లక్షలు ఇస్తానన్నారా.
అవును. ఆది కాలమనాడు అన్నారు ఒక మాట, పద్దెనిమిది లక్షలు ఇస్తానన్నారు.
మీ బావగారని వేడుకొండల స్వామికి మన నాన్నగారు పద్దెనిమిది లక్షల రూపాయలు కట్నం ఇస్తానన్నారు.
అవును.
కట్నం ఇవ్వని కారణము చేత మీ బావగారు మాయమైపోయారు.
ఆ ఆ ఆ
ఇంటికి వెళ్ళాక అమ్మగారితో నాన్నగారితో అంటావు, ఇలా మీద మంగక్క లేదా అని చెప్పు, ద్వారకా పట్నానికి దూరమని చెప్పు,
ఏమని? అవును. ఇలా మీద మంగ లేదని చెప్పు, ద్వారకా పట్నానికి దూరమని చెప్పు.
ఇక పుట్టింటికి మంగక్క రాదా అని చెప్పు, నేను దీపాలవ్వాల గోదీపాలవును.
అవును. పుట్టింటికి మంగ రాదని చెప్పు, నూతి పాలయ్యో గోతి పాలయ్యో.
మరి అక్కని పట్టుకుని తమ్ముడు గల్లుమాని, తమ్ముణ్ణి పట్టుకుని అక్క గొల్లుమాని,
అవును. అక్కనే పట్టుకొని తమ్ముడు గొల్లుమాను, తమ్ముడుని పట్టుకొని అక్క గొల్లుమాని.
అక్క తమ్ముళ్ళిద్దరూ గొల్లు మన గోల పెట్టేశారటండి. ఆ పక్క నుంచి అత్తామామ వచ్చారు, ఈ పక్క నుంచి ఆరుగురు తోటికోళ్ళు వచ్చారు.
అవునండి. అవును. అవును.
ఆరుగురు తోటికోళ్ళలో పెద్దావిడి గోవిందరాజు గారు భార్య అంటుంది, ఎడవకే సిల్లూల ఎడవానీకేలా, నీతోటి కోడలము చూడన్నాలేమో.
ఏమని? అవును. ఎడవకే సిల్లుల ఎడవాని కెలో, నీతోటి కోడలము చూడన్నాలేమో.
మా మధ్యగారు వచ్చాక, మా వెంకన్నబాబు గారు వచ్చాక నేను వెంటే పంపుతాను.
ఆ ఆ.